నాలుగు అక్షరాల పదాలు: అవతల, అవసరం, అవగతం, అలమర, అలగటం, అసహనం, అపజయం, ఆచరణ, ఆమరణ, ఆచమనం, ఇరగటం, ఇమడటం, ఉరవటం, ఉతకడం, ఊడవటం, ఎగరటం, ఎదగడం, ఏడవటం, కదలక, కరవడం, కలపక, కలవరం, కలకలం, కలపడం, గణగణ, గబగబ, గలగల, గడపటం, గజగజ, ఘనఘన, చదవటం, చకచక, జలజల, జరజర, టకటక, టపటప, డబడబ, తళతళ, తలపక, దడదడ, దబదబ, ధనధన, దశరథ, నడవడం, నవరసం, నవశకం, నరనరం, నరహర, నమలటం, పడమర, పరంపర, పకపక, పటపట, పరవశం, బలవంతం, భగభగ, మరవక, మరలక, మరవక, మలమల, మనవనం, మదగజం, మసలడం, యనమల, లకలక, లబలబ, శకలక, సలసల, హరహర, సహచర 39 సహచర, కళకళ.